కొన్ని మైళ్ల దూరం ఎడారిలో ప్రయాణించి చివరికి ఆ ఒంటరి ప్రయాణికుడు తాను ఇంతకాలం విన్న వరాల చెట్టు దాకా చేరుకుంటాడు. అడిగిన వరం ఏదైనా సరే ఇచ్చే ఆ చెట్టు కింద అలసిపోయి కూర్చున్నాడు. సరే, ఇది వరాల చెట్టో కాదో పరీక్షిద్దామని ఈ చెట్టును బాగా పరిశీలించి, నేను బాగా అలసిపోయాను, ఆకలిగా ఉంది, నాకు భోజనం కావాలి అనుకున్నాడు. అంతే, అప్పుడే వండినట్టుగా వేడి పదార్థాలన్నీ అతని ముందు ప్రత్యక్షమయ్యాయి. అవును, ఎవరూ లేరు, ఇన్ని పదార్థాలు ఎలా వచ్చాయి? భోజనమే వచ్చినప్పుడు మంచినీళ్లు కూడా రావాలిగా, మరి నాకు దప్పిక కూడా వేస్తోందే అనుకున్నాడు. వెంటనే కళ్ళెదురుగానే కుండ నిండా చల్లటి నీళ్లు ప్రత్యక్షమయ్యాయి. సుష్టుగా భోంచేశాడు. కడుపు నిండింది. కాసేపైనా ఈ చెట్టు కింద నిద్రపోవటానికి మంచి ఊయల ఉంటే బావుండు అని అనుకోవడమే ఆలస్యం, చెట్టు వేర్లతో తయారు చేయబడిన ఊయల వేలాడింది. ఊయల్లో కూర్చొని హాయిగా ఊగుతూ ఉండగా తెలియని భయం అతని మనసులో మెదిలింది. కొంపదీసి ఈ ఎడారిలో కూడా క్రూర మృగాలు ఉంటాయా అనుకున్నాడు. అనుకున్నదే తడవు అతని ముందుకు ఒక సింహం నడుచుకుంటూ వచ్చి నిలబడింది. అలాగే చూస్తూ ఉంది. ఇతనికి భయమేసింది. అది కదలలేదు. ఇది తప్పకుండా నన్ను తినేటట్టుందే అనుకున్నాడు. అన్నంత పని చేసింది ఆ సింహం. మీ ఆలోచనలే మీ జీవితం. మంచి ఆలోచించినంతసేపు మంచి అనుభవం లేకొస్తుంది. భయం ప్రవేశించిన వెంటనే నెగటివ్ ఆలోచనలు చప్పున మింగేయటం మొదలు పెడతాయి. యా మతిః సా గతిః. మీరేమంటారు?